హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్ పిస్టల్ బుల్లెట్లతో పట్టుబడ్డ టాప్ హీరో ఎయిర్పోర్ట్లో సంచలనం అనే అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన వివరాలు తెలపడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో దేశంలోని అనేక ప్రాంతాలలో బాంబులు పెట్టినట్లుగా బెదిరింపు కాల్స్ రావడం కామన్గా మారింది. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల్లో, అలాగే రవాణా స్టేషన్లలో ఇలాంటి బెదిరింపు కాల్స్ ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో తాజాగా ఎయిర్పోర్ట్లో బుల్లెట్లు దర్శనం ఇవ్వడం ప్రస్తుతం సంచలనంగా మారింది. గడిచిన మే నెలలో దేశవ్యాప్తంగా ఇలా 50కి పైగా ఫేక్ కాల్స్లో పలు చోట్ల బాంబులు ఉన్నట్లుగా బెదిరింపు కాల్స్ వచ్చిన సంగతి మనం చూశాం. తాజాగా తెలంగాణలోని ప్రజాభవన్లో అలాగే నాంపల్లి కోర్టు ఆవరణలో బాంబు ఉన్నట్లుగా ఫేక్ కాల్స్ వచ్చిన సంగతి కూడా మన మీడియా ద్వారా తెలుసుకున్నాము. కాకపోతే ఇదంతా ఫేక్గా జరుగుతుంది. ఇలా ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక మూలాన దేశవ్యాప్తంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో తాజాగా చెన్నై విమానాశ్రయంలో బుల్లెట్ కలకలం సృష్టించింది. మాజీ ఎమ్మెల్యే, సినీ నటుడైన కరుణాస్ హ్యాండ్ బ్యాగ్లో దాదాపు 40 బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ సిబ్బంది. దీంతో ఎయిర్పోర్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. వెంటనే ఈ విషయానికి సంబంధించి విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో కరుణాస్ పొరపాటున బుల్లెట్లు తనతో పాటు తీసుకువెళ్ళినట్లుగా విచారణలో పేర్కొన్నారు. చూడాలి మరి దీనిపై ఎయిర్పోర్ట్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు.